నేను ఫ్యామిలీ కావల్లో ఉండేది. మా తమ్ముడు వచ్చేసి వాడు చెన్నై. కానీ అనివార్య పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి కోళ్ళ ఫారం పెట్టి ఇక్కడ ఉంటుండాడు. వస్తా పోతా ఉండేది చెన్నై. కానీ మాకు మనిషిని చంపేంత కక్షలు ఇవన్నీ ఏమి లేవు మాకు. ఎవరు అంత ఊళ్ళో అంత మన ఏరియా అలాంటిది కాదు. కానీ ఇది ఎట్ట జరిగిందో మనకు తెలియదు. మేము టీడీపీ పార్టీ, మేము పోయినసారి మొన్న కూడా కాకర్ల సురేష్ గారికి చేసాము, మేము చేసాము. అది ఎవరనేది మాకు కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు మీద మాకు డౌట్లు ఉన్నాయి. కానీ అవి మేము పోలీసు వారికి మేము వాళ్ళకి చెప్తాము. పోలీసు వారే మాకు తగు న్యాయం చేసి దోషులను శిక్షించేటట్టు చేయమని మా మనవి.
మీకు ఎప్పుడైనా చెప్పారా ఏమైనా థ్రెడ్ ఉందా నాకు ఏమైనా కొంచెం ఏమైనా అనుమానం?
శ్రద్ధ ఉందని చెప్పాడు 2 సార్లు. వేరే వాళ్ళు నిన్ను లేపేస్తాం నిన్ను లేపేస్తాం అన్నారంట. మొన్న కూడా ఎవరో ఒకరు వచ్చి బెదిరించిపోయారు. ఇట్లా వాళ్ళు ఎవరంటే నాకు తెలియదు వాళ్ళు ఎవరు అని కూడా చెప్పాడు. వాళ్ళు మన లోకల్ అయితే కాదు తెలిసి. లోకల్ అయితే మా వాడికి తెలియకుండా ఎవరు లేరు. ప్రతి మండలం జలదంకి మండలంలో మొత్తం తెలుసు చాలా వరకు, అంటే రాజకీయంగా తిరుగుతుంటాడు కాబట్టి. కానీ అది ఎవరు చేశారా అనేది పోలీసు వారే ఇంకా దాన్ని చేసి చేయాలి.
గతంలో బెదిరించారని చెప్పారు కదా, బెదిరించినప్పుడు వ్యక్తి పేరు ఏమైనా చెప్పారు?
చెప్పాల, వాళ్ళు తెలియదంట వాళ్ళు ఎవరైంది కూడా.
ఎలా బెదిరించారు, ఎక్కడ బెదిరించారు?
లోకల్లో పోలీస్ స్టేషన్ కాడ దగ్గర కూడా బెదిరించారంట ఒకరు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కూడా బెదిరించిపోయారంట, ఫారం దగ్గరకు వచ్చి కూడా.
ఫోన్లో ఏమన్నా
ఫోన్లో ఏమీ చేయలేదు. మాకు అనుమానం ఉన్న వాళ్ళ పేర్లు మేము పోలీసు వారికి చెప్తాము. వాళ్ళే ఆ ఫోన్ ట్యాప్ ఫోన్ తీసి వాళ్ళ కాల్ రికార్డ్ తీస్తే ఎవరు ఏంటి అనేది వాళ్ళు ఇది చేయగలరు. వాళ్ళు తగు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎవరికి మేము ఒకరికి సహాయం చేసిన వాళ్ళమే కానీ ఒకరి సొమ్ము మేము తిన్నవాళ్ళం కాదు. చేతనైతే మా జేబులో రూపాయి పెట్టి ఒకరికి సహాయం చేసామే కానీ ఒకరి సొమ్ము మేము తినలేదు. అది మరి అంత మనిషిని చెప్పేంత కక్షలు ఎవరికి ఉన్నాయో ఏమో మనకి తెలియదు. మేము కొంతమంది మీద డౌట్ ఉంది మాకు, అది మేము ఇది చేస్తాం. పోలీసు వాళ్ళు వాళ్ళే తగు న్యాయం చేయాలి మాకు.
బెదిరించిన వాళ్ళు?
బెదిరించిన వాళ్ళు బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా లీకులు ఇచ్చేవాళ్ళు స్థానికులు కూడా ఉన్నారని మా డౌట్ అది.
వాళ్ళ స్థానికుల ఇది లేనిది బయట వాళ్ళు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇతనే ప్రసాదు అనేది తెలియదు వాళ్ళకి. లోకల్ ఇది లేనిది జరగల ఇది.
గ్రామంలో ఎటువంటి తగాదాలు?
గ్రామంలో తగాదాలు ఉన్నా కూడా అస్సలు ఎవరికి మాకు తగాదా లేదు. ఈ మధ్యలో మేము ఎవరిని ఇదనేది లేదు. ఉన్నా కూడా చిన్న చిన్న అంతే కానీ చంపుకునే స్థాయికి పోయే గ్రామం కాదు మాది. మా గ్రామం కొంచెం శాంతమైంది.